మేము లాస్ట్ వీక్ అయితే మారేడుమిల్లి వెళ్ళామండి. అయితే నేను నిన్నటి నుంచి వచ్చేసి మారేడుమిల్లి ట్రిప్ సిరీస్ అయితే చేస్తున్నాను. ఇది సెకండ్ షార్ట్ అనమాట. అయితే మేము ఇంకా కురవిలో దర్శనం అయిపోగానే మహబూబాబాద్ వెళ్ళేసి అక్కడ మా పేరెంట్స్ని పికప్ చేసేసుకొని బయలుదేరామండి. 8:30కి అలా బయలుదేరామన్నమాట. ఆ రోజైతే క్లైమేట్ చాలా కూల్గా ఉందండి. అప్పుడు మేము వెళ్ళినప్పుడైతే వర్షాలు పడుతుండే, అందుకని బాగుంది క్లైమేట్ అయితే కూల్గా ఉంది. ఈ ట్రిప్కి అయితే మా పేరెంట్స్ అలాగే మా అత్తయ్య వాళ్ళు పెద్దవాళ్ళందరూ వచ్చారు కాబట్టి మేమైతే మధ్య మధ్యలో ఉన్న టెంపుల్స్ని కూడా దర్శనం చేసుకుంటూ వెళ్ళామండి. అయితే ఇంకా పాల్వంచ దాటగానే ఒక టెంపుల్ ఉంటుందండి, పెద్దమ్మ తల్లి టెంపుల్ అనమాట. కనకదుర్గ టెంపుల్ అని కూడా అంటారు. ఆ టెంపుల్ని అయితే దర్శించుకున్నామండి. ఈ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుంది అని అయితే అంటారండి. అయితే ఇక్కడ మేము అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాక ఇంకా భద్రాచలం వెళ్ళేసి అక్కడ రాముల వారిని కూడా దర్శనం చేసుకున్నామండి. ఇంకా తర్వాత వచ్చేసి మారేడుమిల్లికి అయితే వెళ్ళామన్నమాట.